హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఒక మంచి స్వీట్ను చూపించబోతున్నాను. ఈ స్వీట్ తినడానికి కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. ఎక్కువ స్వీట్ ఉండదు, మైల్డ్ స్వీట్తో చాలా రుచికరంగా చాలా కమ్మగా ఉంటుంది. వీటిని సంపంగి పువ్వులని కొన్ని దగ్గరలు అంటారు, కొంతమంది పనస్తోనలు అంటారు. ఏదైనా ఈ స్వీట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఆ స్వీట్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ స్వీట్ కోసం నేను మైదా పిండిని తీసుకున్నానండి. ఒక కేజీ మైదా పిండిని తీసుకున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు, కానీ మైదా పిండి అయితేనే ఈ స్వీట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ మైదా పిండిలో నెయ్యిని కరిగించి కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలండి. అలా వేసుకోవడం వలన చాలా క్రిస్పీగా చాలా గుల్లగా బాగుంటాయి. అలా చక్కగా పిండి అంతా కలిసేటట్టు ఆ నేతిని కలుపుకోవాలి. అలాగే చిటికెడు ఉప్పు ఉప్పు కూడా పిండి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి చక్కగా. ఎందుకంటే నీళ్లు పోసేసిన తర్వాత అన్నీ బాగా కలవండి. అందుకే మనం వేయవలసినవన్నీ ముందే వేసిస్తే చక్కగా పిండి అంతా చక్కగా కలిసిపోతుంది. తర్వాత మనం వాటర్ పోసుకొని చక్కగా కలుపుకోవాలన్నమాట. ఒక చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. అలాగా బాగా కలుపుకొని ఒక అర్ధగంట సేపు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తర్వాత ఒక అర్ధగంట అయిన తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలండి. అలా ఒత్తుకొని మనం చాక్తో ఈ ఈ చివర ఆ చివర కట్ అవ్వకుండా ఓన్లీ మిడిల్లో మాత్రమే అలా సన్నగా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కాదు, అలాగని మరీ లావుగా కాకుండా మధ్యస్థంగా ఉండేటట్టు ఈ చివర్లు ఆ చివర్లు కట్ అవ్వకుండా ఓన్లీ చపాతీకి మధ్యలోనే కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత అలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత చివర్లు కొంచెం ఎక్కువగా ఉన్నట్టుగా అనిపిస్తే కట్ చేసి తీసుకొని మడిసేయాలండి. అదిగోండి, అలాగే ఉండాలి. మొత్తం అతుక్కుపోకుండా ఏ రేఖ ఆ రేఖ విడివిడిగా ఉంటేనే చాలా బాగుంటుంది. అతుక్కుపోతే బాగోదండి. అందుకని విడిగా ఉండేటట్టు చూసుకోవాలి. చూడండి, ఆ రేఖలు అలా విడిగా ఉండాలన్నమాట. మనకి చివర్లు మడిసేటప్పుడు ఎక్కువగా అనిపిస్తే అంత ఉండకూడదండి, బాగోవు, ఉడకవన్నమాట. అంత బాగా చిన్నది ఉంచుకొని చక్కగా అలా కలిపేసేయాలన్నమాట. అలా అన్నీ తయారు చేసుకోవాలి. నేను తక్కువే చేస్తాను కాబట్టి అన్నీ తయారు చేసుకున్న తర్వాతనే వేయించుకున్నాను అనమాట.
అన్నీ తయారు చేసుకున్న తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలండి. గోల్డెన్ కలర్ వచ్చేటట్టుగా చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ మా చెల్లి వేయిస్తుంది. ఆ రోజు అందరము చాలా సరదాగా సందడిగా చేసామన్నమాట. ఇవి చిటికలో చేసాము అందరము ఉండడం వలన. ఉంటే మనుషులు ఉంటే కనుక చాలా చకచకా అయిపోతాయండి ఇలాంటి పనులు మాత్రం. ఇక వేయించిన తర్వాత ఇంకో పక్క నేను బెల్లం పాకం పెట్టుకున్నానండి. బెల్లంతో నేను తయారు చేస్తాను. యాక్చువల్గా పంచదారతో కూడా చాలామంది చేస్తారు, కానీ బెల్లంతో ఇంకా రుచిగా ఉన్నాయండి. ఇప్పుడు బెల్లం పాకంలో చక్కటి సువాసన కోసం ఇలాచి పొడిని వేసుకోవాలి. ఈ పనసతొనల స్వీట్కి పాకం తీగ పాకం వస్తే సరిపోతుందండి, గట్టి పాకం ఏం అవసరం లేదు. తీగలా ఉండాలన్నమాట, అప్పుడే చాలా పెర్ఫెక్ట్గా బాగుంటాయి. ఓవర్ స్వీట్ లేకుండా, అలాగని తక్కువ స్వీట్ లేకుండా, ఎన్ని స్వీట్లు తిన్నా వెగటుగా అనిపించదన్నమాట, అంత బాగుంటాయి ఈ స్వీట్స్. చూడండి, చక్కగా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు బాగా వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా ఎంత గుల్లగా కరకరలాడుతూ వచ్చాయో. ఇదే క్రిస్పీనెస్ మనం పాకంలో వేసినా కూడా ఉంటాయండి. అదే అన్నమాట ఈ స్వీటు ఇలాగే తయారు చేస్తే కనుక మెత్తబడదు. ఇక్కడ చూడండి ఎంత గుల్లగా ఉన్నాయో. ఇదే క్రిస్పీనెస్ మనం పాకంలో వేసిన తరువాత కూడా ఇలాగే ఉంటుంది. అలాగే మనం లాస్ట్ స్వీట్ తిన్నంత వరకు కూడా ఇదే క్రిస్పీనెస్ ఉంటుందండి. మనము ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని చక్కగా క్లోజ్ చేసుకొని పెట్టుకుంటే కనుక ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ఇదే క్రిస్పీనెస్తో చాలా బాగుంటాయి. ఇంకా చక్కగా డీప్ ఫ్రై చేసుకున్న ఏమంటాం పనస్తోనల్ని ఇలాగా బెల్లం పాకంలో డిప్ చేసుకుని తీసుకోవడమేనండి. అలా కొన్ని కొన్ని వేసుకుంటూ డిప్ చేసుకుంటూ తీసుకోవాలి. అంతేనండి, ఎంతో క్రిస్పీగా ఉండే పనసతోనల స్వీటు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.